నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై మూడు రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ముప్పై మూడు ఫిల్స్ అయితే మనం చేల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల మూడు వందల ముప్పై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల ఆరు వందల అరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల తొమ్మిది వందల తొంభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఒక్క దినారు మూడు వందల ఇరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఆరు దినార్ల ఆరు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై మూడు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రెండు రూపాయల అరవై ఒక్క పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి నలభై పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై మూడు రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో దక్కలొద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్